వాడతాడు, మందులు వాడతాడు.
నీరు వస్తుంది. దీని పర్పస్లో అంటే ఇతని కాళ్ళకి ఏమైనా ఇబ్బంది, ఏమైనా కాళ్ళు ఇట్లా వాసినా ఎప్పుడన్నా?
కాళ్ళు ఎప్పుడు అనలే, కాళ్ళు వాయలే.
గుంజుతాయి అంటాడు.
కాళ్ళు గుంజుతాయా?
చూసే అంట, చూసే అంట,
ఓకే.
మంచిగా నడుస్తా అంటాడు.
హైదరాబాద్లో ఏడుంటాడు ప్లేస్?
నారపల్లి దగ్గర వెంకటాద్రి టౌన్.
నారపల్లి దగ్గర వెంకటరాజు టౌన్.
హలో, దిలీప్ దిలీపేగా, దిలీప్ కుమార్ అయ్యింది ఆయన పేరు? ప్రదీప్ కుమార్.
Pradeep Kumar.
Pradeep.
Okay
అది కాళ్ళు వస్తాయి అంటాడా? కాళ్ళు వస్తాయి అంటాడా?
sir, loud loud speaker పెట్టమని.
సార్ ఒకసారి
సార్ నిన్నే.
లౌడ్ స్పీకర్
కవర్ కవర్ చేయండి.
అది పెడితే కట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈయన జాతకంలో ప్రదీప్ అని ఉన్నాడు కదా,
సుగుణాకర్ సార్ శ్రీలంకలు చెప్తాడు, ఒకసారి ప్రాబ్లం చెప్తున్నాను
ప్రదీప్ ఉన్నాడు కదా, ఈ ప్రదీప్ అనే జాతక రీత్యా ప్రకారంగా ఇతడికి సరే అట్లా మీరు లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడాలి కానీ మీరు వినండి ఫస్ట్. ఇప్పుడు అది వినండి.
మళ్ళీ తర్వాత చేద్దాం.
ఈయన జాతకరీత్యా ప్రకారంగా తలకు సంబంధించిన అనేది కన్నా కంటే ఇప్పుడు మనకు హెడ్ హెడ్ మాస్టర్ అంటాడు, ఒక స్కూల్కి హెడ్ మాస్టర్.
సార్ ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు మన మనకు రాష్ట్రానికి ఒక హెడ్ ఉంటాడు, ఎవరు? సీఎం లెక్క. మనకు ఎక్కువగా ఈ శరీరంలో తల భాగమే హెడ్ కాబట్టి ఆ హెడ్ కుండబడిన నరాలన్నీ కాలు గోర్లకు అన్నిటికీ ఈక్వల్గా సంబంధించేవట. అయితే ఎప్పుడైతే ఈ తలకు సంబంధించినటువంటి ఎఫెక్ట్లు రావడానికి కారణం ఏంటంటే ముందుగా మన సంకేతాలు ఏమొస్తాయి, మనం ఒక ఊరుకు రావడానికి ముందుగా ఒక బోర్డు అవన్నీ అవుపడ్డట్టు కాళ్ళు గుంజుతాయి ఫస్ట్. ఆరామ్ సిస్టమ్ కదా, ఎక్కువ దెబ్బతీస్తుంది. కాళ్ళు గుంజుడు, చేతులు గుంజుడు, మెడలు గుంజుడు ఇవి స్టార్ట్ అవుతాయి. ఇవన్నిటికి పోయి సంకేతాలు హెడ్ మెదడు మీద పడతాయి. అయితే ఇతనికి విధానం ఏంటంటే ఇతనికి నాగ సంబంధించినటువంటి దోషం ఉంది, ఫస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళకు పుట్టలకు అంటే దేవతల విధానంలో పుట్టల విధానం, వీళ్ళ పూర్వీకుల విధానం ఇవన్నీ టోటల్గా మొదటి నుంచి గుర్తు చేస్తున్నది అమ్మవారు. కానీ ఇతను వీళ్ళు పక్కకు పెట్టేస్తుంటారు.
పక్క పెట్టేస్తాను.
అట్లా ప్రదీప్ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే కొంత ఓవరాల్గా అసలు కొన్ని కొన్ని విధానాలు ఇప్పుడు జనరల్గా వినటానికి రెడీగా ఉంటాడు కానీ అప్పుడు వినడు. అట్లా ఇవి వాళ్ళ విధానంలో ఎప్పటికీ పునరావృతం అయితేనే ఉంటది అది. అయితే ఇక్కడ ఇది ఇంకొకటి ఏంటంటే మీరు అడిగిన ప్రశ్న సింపుల్ అది, కానీ మీరు ఫేస్ చేసేది మాత్రం కొండంత.
కొన్నాయి.
ఎందుకు సింపుల్ అంటున్నా మీరు అట్లా అంటున్నారు ఏందయ్య గారు అంటే, అతని విధానం ఏంటంటే ఒక వ్యక్తి హైదరాబాద్కో లేకపోతే హన్మకొండకో పలానా ఏ ఊరికో వెళ్ళినా అడ్రస్ లేకపోతే ఈ ఊరంతా తిరుగుతాడు. ఫస్ట్ కాళ్ళ నుంచే స్టార్ట్ అయింది.
ఆ,
అయితే అతను ఎప్పుడన్నా ఒక్కొక్కసారి కాళ్ళు సులుకుపోట్లు పెడుతున్నాయి అంటాడా?
అంటాడు.
ఒక కాళ్ళతోని నరాలు, కాలు గుంజుడు, తల గుంజుడు, తల మెడలు ఇవన్నీ ఉంటాయని అంటాడా?
అంటాడు, అవన్నీ అంటాడు.
Okay right. ఎప్పుడన్నా బాగా ఈ కాళ్ళకు పిక్కల పైన ఇట్లా ఏమన్నా నా కురుపులు లెక్క అయినాయి ఏమన్నా, దురద లెక్క వచ్చింది?
ఏం చిన్న చిన్నగా లైట్గా చిన్న చిన్నగా
ఓకే. ఇప్పుడు వీళ్ళ స్కానింగ్లో ఏమన్నా మచ్చ వచ్చిందా మెదడులో?
వచ్చింది.
మరి మీ అత్తగారు కానీ ఇప్పుడు లేదా మీ అమ్మవారిలో కానీ పుట్ట దేవత ఊపడుతుందా, నాగదేవత ఉందా?
అమ్మ వాళ్ళకు ఉన్నది.
ఓకే. మీరు అప్పుడు అక్కడ పుట్టకాడ ఇట్లా ఏమైనా వీళ్ళు అంటే వీళ్ళ దేవత మీరు పెట్టుకుంటున్నారమ్మా? వీళ్ళు పెట్టుకుంటున్నప్పుడు మీరు ఎప్పుడు ఎప్పుడన్నా మేము రాము అది అని అన్నారు ఎప్పుడన్నా?
ఒక్కసారి మా పాప కడుపులో ఉన్నప్పుడు, ఫైవ్ మంత్స్ అప్పుడు చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు రాలేదు.
ఆహా. అప్పుడు ఎన్ని ఏళ్ళకి ఒకసారి పెడతారు మీరమ్మా? ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పెడుతున్నారు. ఆ టైంలో మీరు రాలేగా.
మళ్ళా మళ్ళొకసారి మొన్నసారి పెడితే వస్తున్నాం.
మొన్న పెట్టి వచ్చింది మొన్న.
వచ్చినప్పుడు కూడా అడావుడు అడావుడు ఆ పుట్ట అక్కడ పండగ కాడ చేయకుండా దూర దూరం తిరిగిరా?
దగ్గర దగ్గరనే ఉన్నాం, అన్ని దగ్గరనే,
నువ్వు ఉన్నావు కానీ మీ ఆయన దూరంగా ఉన్నాడా?
ఆ దగ్గరనే ఉన్నాం.
అమ్మవారి పర్పస్లో అంటే మంచిగా మొక్కిండా?
మొక్కిండు, మంచిగా మొక్కిన.
ఓకే అమ్మా. ఇప్పుడు మీకు కూడా అమ్మవారి పర్పస్ లో ఒకసారి వచ్చేసి మీ ఇంటికాడ పుట్ట ఉంటది కదా, ఆ పుట్టకాడ మీరు కొన్ని చేసేటివి ఉన్నాయి, నేను చెప్తా అవి.
ఎక్కడ మీరు ఎక్కడ పుట్టున్నా కూడా మీ దగ్గర గుడిలో అయినా ఎక్కడైనా.
అవి చేస్తే నేను ఎట్లా అనేది చెప్తా అమ్మా, మాట్లాడదాం. నాకు ఈ చిట్టి వీళ్ళ మీకు వాట్సాప్ పెడతారు, ఆ నెంబర్కి ఫోన్ చేయండి అమ్మా.
సరే సరే.
రైట్. దోషాలు బయటపడుతున్నాయి. మస్తిష్క దోషాలు బయటపడడానికి కారణం ఏంటంటే ఇతనికి ఉండబడినది ఏంటంటే ఫస్ట్ ఇంపార్టెంట్ బాగా తీవ్రంగా ఆలోచన, విపరీతమైన ఆలోచన. దీంతో విపరీతమైన ఆలోచన ఏం తీసుకొచ్చింది, దారి తీసుకొచ్చిందంటే ఇంపార్టెంట్గా ఇంకొకటి ఏంటంటే తలకు సంబంధించినది దెబ్బ తాకడం. ఎప్పుడో ఒకసారి అంటే పైనుంచి ఏదో ఒకటి పడడం, లేదా ఇతనికి ఏదన్నా తాకడం, ఈ మనిషి పుట్టినవాడు అన్నట్టు ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది.
మొన్న నమస్తే తెలంగాణ ఏదో ఒకటి ఉంటుంది. ఓకే.
ఈ తీవ్రత అతి తీవ్రతలు ఉంటాయి, కొలమానికలు ఉంటాయి. ఎప్పుడైతే ఎక్కడ కొలమానికలు ఉంటాయి అంటే మనం దాన్ని కొలమానికగా ఆలోచించేది అంటే జనరల్ గా ఇప్పుడు వ్యవసాయం దారులు ఉన్నారు, సిటీలో ఉన్న వాళ్ళకి ఏం చేస్తుంటారు ఎక్కువగా ప్రతిరోజు ఏదో ఒక రకమైన అంటే ఒత్తిడిలు ఉంటాయి అట్లా.
ఆలోచన
కాబట్టి ఇది ఇతనికి అది ఎక్కువైంది. ఒకటి ఇతడు ఉంటుందా ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఉంటాడా, ఎక్కువ ఉంటాడా?
అంతే ముప్పై ఐదు
ముప్పై ఐదు ముప్పై ఐదు కూడా ఉన్నాడు.
థర్టీ టూ థర్టీ త్రీ అట్లా ఊపడుతుంది.
ముప్పై ముప్పై థర్టీ త్రీ అని ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు ఉంటాడు.
ముప్పై రెండు ఉన్నాడు. ఇప్పుడు ముప్పై రెండు మన మా బిడ్డ ఉంది, ముప్పై మూడు ఆయన ఉన్నాడు.
ముప్పై మూడు.
నెలలు తేడా.
అదే నేను ఏమంటున్నానంటే థర్టీ టూ థర్టీ ఫైవ్ లోపల వస్తుంది, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇతను చేయవలసింది ఏంటంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇతను మార్నింగ్ సెక్షన్లో మంగళవారం రోజు అమ్మవారిని ధ్యానించాలి.
పుట్ట పూజ చేయాలి. ఏ పుట్టలే పూజ ఏంది, పుట్ట పూజ చేసే పెద్ద సుతారం అనేది చరిత్ర ఉంటుంది. సమస్తాది ఈ లోకంలో మొత్తం అన్నిటికన్నా అయినటువంటి మనం కట్టిన నిర్మించినటువంటి క్షేత్రాలే కానీ ఓన్లీ మానవుల నిర్మితం కాకుండా ఉండబడింది ఒక్కటి మాత్రమే పుట్ట, అమ్మవారి పుట్ట.
అదే
ఆమెను ధ్యానించిన వారికి దోషాలు అనేదే తలగై. కనుక మంగళవారం రోజు రేణుకెళ్ళమ్మవారని, సుబ్రహ్మణ్య వల్లీ దేవతలని ఎవరైతే తలుస్తారో వారికి సర్వ దోషాలు నివారించబడతాయి. మనం తెలిసిగానో తెలియకగానో అమ్మవారిని నాగశక్తిని కనుక మంగళవారం తలిసిన అంటే చాలా శుభం.
మా ఇంట్లో పుట్టున్నది అయ్యగారు ఇక్కడ మా ఇంట్లో.
ఇతనికి అదే అందుకే స్వామి నేను కాబట్టి ఆ పర్పస్ లో మీ ఇంటి పర్పస్ నుంచి అటు వెళ్తుంది, అటు నుంచి ఇటు వెళ్తుంది. మీకున్న డబ్బులు అక్కడికి వెళ్తాయి, అటు నుంచి ఇటు వస్తాయి. తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు పాస్తులు మనకి ఎట్లయితే వస్తాయో అట్లనే వాళ్ళు సంబంధించిన చేసిన వాళ్ళు ఏమైనా మంచోడు అయితే మనల్ని మంచోళ్ళని కీర్తిస్తారు. వాళ్ళ తాత మంచోడరా అంటాడు. మరి తాత కాస్తుంటే కొడుకు మనం కొడుకు మనోళ్ళకి రాదా? వస్తుంది. మనం చేసినటువంటి ఆ రోజు చేసిన పూజాదులు కూడా వీళ్ళకి వస్తాయి. కాబట్టి నేను ఏమంటున్నానంటే మీకు సంబంధించిన విధానాలు కొంతమంది అమ్మవారి దేవతలు కూడా అత్త అత్తవారి దేవతలు వీళ్ళకి వస్తుంటాయి అట్లా. కాబట్టి వస్తుంటా అది మేము దీనిది ఏం లేదు, ఇబ్బంది ఏం పడకండి.
అటు ఇటు పుట్టానికి వస్తాను.
కాకపోతే ఒకటి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఏదో దాన్ని ప్రదీప్ అనేది ఏంటంటే బాగా ఊహకు ఎక్కువగా క్రియేట్ ఇస్తాడు. ఏదో జరిగిపోద్ది ఏదో జరిగిపోద్ది, ఏం జరగదు. అమ్మవారిని శరణు పెడితే అన్ని పటాపంచలు అయిపోతాయి.
వాటి
మిగతా ఏంటిది అది? ఓకే,
పోలీస్ వాటికి
వాటికి అయిపోయింది.
అయిపోయిందా?
ఒకటే లాస్ట్ సేఫ్టీకి అయితే థర్టీ నైన్ దాకా.
అయిపోయింది, అన్నిట్లలో వచ్చింది.
ఇది ఇది ఒక్కటి చేపిస్తా ఇప్పుడు.
మరి అయ్యగారు నా నా పేరు మీద ఏమన్నా?
నీ పేరు మీద అని కాదు కానీ నీకు కొంచెం గాలి గాలి ఉంది మొత్తం మీద. అసలు నువ్వేం ఆలోచిస్తావో నీకే తెలియకుండా అయిపోయింది. నీ మనసు నీ ఆధీనంలో లేకుండా అసలు ఎటు పోతున్నావో ఏం చేస్తున్నావో సముద్రంలో నావలా తిరుగుతూ ఉంటది. ఎవరు సముద్రంలో నావలా తిరుగుతూ తిరుగుతూ ఏ ఒడ్డు చేరుకోవాలో తెలియనటువంటి పరిస్థితిగా నీకు ఇప్పటికీ ఉంది. దాని గురించి ఏం చేయాలి అనేది ఆలోచన పడుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే దీనికోసం వీలైతే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు, తిరిగినావు. నేను ఒకటే చెప్తున్నా నీకు, నువ్వు కాక నీ సానుకూలతలు పడాలి చేయాలి అంటే పాపతోని ఇప్పుడు చెప్పిన వ్రతం చెప్పి నీకు అన్ని దోషాలు తొలగిపోయేటట్టు చేస్తా. నీ చాలా వరకు నీ జా నీ దో నీది ఎట్లుందంటే అటు ఆయనతో అట్లా, పిల్లలతో ఇట్లా, వీరితో ఇట్లా, ఇల్లు ఇట్లా, ఇది కాక అది కాక సకల తిప్పలవాడి ఒక వందల ఎనభై తొంభై శాతం దుఃఖ స్థానాలకి ఎక్కువ ఉన్నాయి తల్లి అట్లా. కాబట్టి నేను అనేది ఏంటంటే మీకు గాలి ప్రభావం విపరీతంగా పెరిగిపోయింది.
స్వామి ఎవరు
ఎందుకు పెరిగిపోయిందో కూడా చెప్పేది ఏంటంటే.
హైదరాబాద్ ఎక్కడ తినగానే పోతారు.
ప్రయోగ.